పెద్ద సంఖ్యలో చెట్లను నరకడం మనుషులను చంపడం కన్నా ఘోరమని supreme court అభిప్రాయపడింది. చట్టవిరుద్ధంగా నరికిన ప్రతి చెట్టుకు లక్ష రూపాయల చొప్పున జరిమానా విధించాలని ఓ వ్యక్తిని ఆదేశించింది అత్యున్నత న్యాయస్థానం. రక్షిత తాజ్ చతుర్భుజ జోన్లో నాలుగు వందల యాభై నాలుగు చెట్లను నరికివేసిన వ్యక్తి దాఖలు చేసిన అప్పీలును కొట్టివేస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది జస్టిస్ అభయ్ ఎస్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భూయాన్తో కూడిన supreme court ధర్మాసనం. పర్యావరణానికి సంబంధించిన విషయంలో క్షమాభిక్ష ప్రసక్తి ఉండరాదని, పెద్ద సంఖ్యలో చెట్లను నరికివేయడం మనుషులను చంపడం కన్నా ఘోరమని అభిప్రాయపడింది. నాలుగు వందల యాభై నాలుగు చెట్లు కల్పించే పచ్చదనాన్ని తిరిగి సృష్టించడానికి కనీసం వంద సంవత్సరాలు పడుతుందన్నారు. ఉత్తరప్రదేశ్లోని మధుర బృందావన్లోని దాల్మియా వ్యవసాయ క్షేత్రంలో నాలుగు వందల యాభై నాలుగు చెట్లను నరికివేసిన శివశంకర్ అగర్వాల్ అనే వ్యక్తికి చెట్టుకు ఒక లక్ష చొప్పున జరిమానా విధించాలన్న సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ సీఈసీ నివేదికను supreme court ఆమోదించింది. సమీపంలోని స్థలంలో అగర్వాల్ మళ్లీ చెట్లను నాటాలని, ఆయనపై దాఖలైన కోర్టు ధిక్కార కేసును ఆ తర్వాతే కొట్టివేస్తామని స్పష్టం చేసింది.